మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా జగనన్న నాయకత్వంలో మన రాష్ట్రంలో సంక్షేమ పాలన సాగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా Darsi మండలం రామచంద్రాపురం, ఎర్రఓబనపల్లి గ్రామాల్లో పర్యటించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. గ్రామ నాయకులు బాదం చిన్రెడ్డి, కైపు సుబ్బారెడ్డి, బాదం రమణారెడ్డి తదితరులు ఆయా గ్రామాల్లో ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
తెలుగోడి పరువు నిలిపే తెలుగుండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి.
నీటిని మూటగా కడితే నిలిచి మరీ ఉండునా? లక్కదెత్తు నాయకులు ఎత్తులెన్ని వేసినా ఆటాకు చప్పుళ్లకు సింహమింక బెదురునా? సిద్ధం సిద్ధం మేము శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం, సిద్ధం సిద్ధం మేము శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం. అడుగున ఆశాజ్యోతి బూచేపల్లి శివన్న, నిరుపేదల అండదండ బూచేపల్లి శివన్న, బూచేపల్లి వెంకాయమ్మ కడుపారా నిన్ను కన్న ఈ Darsi ప్రజలకు ముద్దు బిడ్డ నీవన్న.
దయచేసి నాయకుల కార్యకర్తలందరూ ముందుకు రావాలి.
రాజకీయాలతో కూటమినే
వెనకాల ముందుకు రావాలి.
కలిసి ఏకమయ్యి వచ్చిన సేనుజారు నా పేటి దమ్ము వాళ్ళకున్నదా? వైసీపీని ఎదిరించే శక్తి వాళ్ళకున్నదా? సిద్ధం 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 మేము సిద్ధం, యుద్ధం యుద్ధం నేను చేయమంటూ యుద్ధం, సిద్ధం సిద్ధం మేము శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం.
సేవకుడు, నిరంతరమైన శ్రామికుడు, బడుగులకు పెద్ద తోడితడు.
ప్రజల గుండెలో నాయకుడు, పేదల ఇంట సేవకుడు, నిరంతరమైన శ్రామికుడు, బడుగులకు పెద్ద తోడితడు.
తండ్రి ఆశయ సాధన కోసం పేదల వరము మా వైఎస్ఆరన్న, అభయం ఇచ్చే ధైర్యము మా బూచేపల్లి శివన్న. మీరు పేదల వరము మా వైఎస్ఆరన్న, అభయము ఇచ్చే ధైర్యము మా బూచేపల్లి శివన్న.
బడుగులకు పెద్ద తోడితడు.
తండ్రి ఆశయ సాధన కోసమురా శ్రమజీవుల
అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా
అరే కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారం ఎంతైనా రాజన్న రాజ్యానికి కట్టుబడి ఉన్నాము. అరే కుతంత్రాల అంతానికి కట్టుకట్టి తీరుతాము. చంద్రబాబు కూటమికి కోరి కట్టి తీరుబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరా. ఆంధ్రదేశ ప్రజలంతా జగన్ వైపురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరేరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
అందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరో నమస్కారాలు. ఈ గ్రామానికి ఎప్పుడు వచ్చినా మా బూచేపల్లి కుటుంబ వంశం వచ్చినారు, మా సేన మా కోసం వచ్చాడు, మేము అండగా ఉండాలని చెప్పేసి ఊరు వాడ కలిసి అడుగులో అడుగు వేసిన మాకు మద్దతు చెప్పిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ, ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉన్న రాజశేఖర్ గారి కుటుంబంలో పుట్టిన జగన్మోహన్ గారు మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేసే భాగంగా మరొకసారి మీ ముందుకు వచ్చి ఈ ఎలక్షన్ లో పోటీ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో మనకి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పేద ప్రజలు కాబట్టి ప్రతి ఒక్కరూ 5-10 నిమిషాలు మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం కాబట్టి ఇదే ఉత్సాహంతో కార్యకర్తలు ఇక్కడే ఉండాల్సిన కోరుకుని సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్.
తమ్ముడు శివాకు టికెట్ ఇస్తా ఉన్నాము.
10 నిమిషాలు వస్తా ఉన్నాం.
యువకుడు, ఉత్సాహవంతుడు, మీ అందరికీ పరిచయిస్తున్నాం. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు శివపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.